భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో భాగంగా కొత్తగూడెం ఇల్లందు క్రాస్ రోడ్డులో సైక్లింగ్ పోటీలను జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. జిల్లా కలెక్టర్, ప్రభుత్వ అధికారులు సైతం సైకిల్స్ తొక్కడం విశేషం. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, భారత హాకీ లెజెండ్ ధ్యాన్ చంద్ పుట్టిన రోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు వివిధ రకాల క్రీడా పోటీలు నిర్వహిస్తున్న నేపథ్యంలో జిల్లా కేంద్రం కొత్తగూడెంలో సైక్లింగ్ ఈవెంట్ను నిర్వహించడం జరిగిందని, చిన్నారులు జూనియర్, సీనియర్ విభాగంలో పార్టిసిపేషన్ చాలా బాగుందన్నారు. కొత్తగూడెం సైక్లింగ్ హబ్గా మారుతుందని కలెక్టర్ తెలిపారు. అధికారులకు, పార్టీలో పోటీల్లో పాల్గొన్న వారికి, పిల్లల తల్లిదండ్రులందరికీ ఈ సందర్భంగా కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు.
అందరు డిపార్ట్మెంట్స్ తో సహా అందరూ ఇక్కడ పార్టిసిపేట్ అయినారు. ముఖ్యంగా ఆ పేరెంట్స్ అందరికి చాలా చాలా ధన్యవాదాలు. సో సైక్లింగ్ అంటే ఆ, ఆ, ఎక్కువ కాస్ట్ కాదు. అండ్ ఒకసారి స్టార్ట్ చేస్తే వేరే జనాలకి అర్థం రాదు. అంటే ఆ, ఒక లక్ష రూపాయలది సైకిల్ తీసుకుంటే వాళ్ళు ఏమనుకుంటారంటే బైక్ కొనొచ్చు కదా, ఆ సైకిల్ ఎందుకు? కానీ బైక్ మీద తిరుక్కుంటూ రోగాలు వస్తూ ఉంటాయి, కానీ ఈ సైకిల్ ఒకటి ఉంటే మనకి ఏ రోగం రాదు.
కొత్తగూడెం డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో మన దగ్గర సైక్లింగ్ ఈవెంట్ ఆ, మన యూత్ అండ్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. మన నేషనల్ స్పోర్ట్స్ డే అది ఒక వారం వారోత్సవం లాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన చాలా ఉత్సాహంతో మన చిన్నారులు, పెద్దలందరూ ఇక్కడ జమ అయినారు. జూనియర్స్, సీనియర్స్ కేటగిరీ చూస్తే చాలా మంచి పార్టిసిపేషన్ ఉంది. Already youth and sports department తరపున చాలా సైకిల్స్ మన స్పోర్ట్స్ స్కూల్స్ కి కూడా ఇవ్వడం జరిగింది. కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒక హబ్ లాగా మారుతుంది సైక్లింగ్ కోసం, అది నాకు ఆ, నమ్మకం ఉంది. సో ఇక్కడ వచ్చిన అందరికీ, అధికారులకి, పార్టిసిపెంట్స్ కి, వాళ్ళ తల్లిదండ్రులకి చాలా చాలా ధన్యవాదాలు అండి. Thank you.